దర్శికి సంబంధించి మనం చూస్తే ఇక్కడ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిట్టింగ్ శాసనసభ్యుడిని పక్కన పెట్టింది. బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. ప్రస్తుతం బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల టైంకి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తండ్రి అనారోగ్యానికి గురికా గురి అయిన నేపథ్యంలో ఆయన ఎన్నికల్లో పోటీ చేయలేదు. అప్పుడు మద్దిశెట్టి వేణుగోపాల్ అనే ఎన్ఆర్ఐ, ఈయన కాపు సామాజిక వర్గానికి చెందిన నేత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రంగంలో దిగారు, విజయం కూడా సాధించారు. ప్రస్తుతం సిట్టింగ్ శాసనసభ్యుడు ఆయనే. అయితే మార్పులు చేర్పుల్లో భాగంగా మద్దిశెట్టి వేణుగోపాల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్కన పెట్టింది, స్థానచలనం కూడా చేయలేదు. ఆ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని కొత్తగా సమన్వయకర్తగా నియమించిన నేపథ్యం అయితే కనిపిస్తోంది. బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆర్థికంగా బలమైన నేత. ఆ నియోజకవర్గంలోని చుట్టుపక్కల కొన్ని వ్యాపారాలు కూడా ఉన్నాయి. కొంత బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి తన తండ్రి నుంచి కూడా కొంత ఆ ఫ్యామిలీకి కొంత వర్గం కూడా ఉంది. అవి కొన్ని ప్లస్ ఉన్నాయి. అలాగే కొంత రెడ్డి సామాజిక వర్గం అండదండలు కూడా ఉన్నాయి. అయితే మనం చూస్తే దర్శి నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గం ఓట్లు ఎక్కువగా ఉన్నాయి. అలాగే కొన్ని పాకెట్స్లో ప్రభావితం చేసే స్థాయిలో కమ్మ సామాజిక వర్గం ఓట్లు కూడా ఉన్నాయి. ఈసారి టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా గరికపాటి వెంకట్ అనే కొత్త అభ్యర్థి రంగంలో దిగే అవకాశం ఉందంటున్నారు. ఈయన ఈయన కూడా ఎన్ఆర్ఐఏ. గరికపాటి వెంకట్ ఈ మధ్యకాలంలో వైఎస్ఆర్ అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా అలాగే జనసేన నుంచి కొంత టికెట్ ఆశిస్తున్నారు. కొన్ని కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్న వాతావరణం అయితే కనిపిస్తోంది. ఇక్కడ గరికపాటి వెంకట్ కోసం మనం మాట్లాడాలి. గరికపాటి వెంకట్ ఆయన కమ్మ సామాజిక వర్గానికి చెందినవారు, భార్య కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ఈ నేపథ్యంలో ఈ నియోజకవర్గంలో కొంత ప్రభావిత ఓటుగా ఉన్న కాపు సామాజిక వర్గం ఓట్లు ఖచ్చితంగా కలిసి వస్తాయి. అలాగే తాను కమ్మ సామాజిక వర్గానికి చెందిన నేత కాబట్టి ఖచ్చితంగా ఆ ఓట్లు కూడా కలిసి వస్తాయన్న అంచనాలో గరికపాటి వెంకట్ ఉన్నారు. అలాగే టీడీపీ సానుభూతి ఓట్లు, టీడీపీని ఇష్టపడే బీసీ సామాజిక వర్గం ఓట్లు కూడా ఖచ్చితంగా తనకు కలిసి వస్తాయని గరికపాటి వెంకట్ లెక్కలు వేసుకుంటున్నారు. అయితే అటు పొత్తులో భాగంగా కూటమిలో సర్దుబాటులో భాగంగా తెలుగుదేశం పార్టీ దర్శి టికెట్ను మాత్రం జనసేనకు ఈసారి విడిచిపెట్టే అవకాశం ఉందంటున్నారు. మరి చూద్దాం అక్కడ ఏం జరగబోతుందో. ఒకవేళ దర్శి టికెట్ మాత్రం జనసేనకు విడిచిపెడితే మాత్రం టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా జనసేన బీఫామ్ పైన గరికపాటి గరికపాటి వెంకట్ ఈసారి రంగంలో దిగబోతున్నారు అంటున్నారు. అయితే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి ఇక్కడ మరో ప్రతికూలత ఉంది. ఎందుకంటే ప్రస్తుతం సిట్టింగ్ శాసనసభ్యుడిగా ఉన్న మద్దిశెట్టి వేణుగోపాల్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్కన పెట్టింది. ఒంగోలు ఎంపీ కూడా ఆయన్ని పరిశీలించారన్న ప్రచారం కొద్ది రోజుల కిందట జరిగినప్పటికీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా రంగంలో దిగబోతున్నారన్నది దాదాపు ఖాయంగా కనిపిస్తోంది. ఇంకా అధికారికంగా దానికి సంబంధించిన ప్రకటన రావడమే తరువాయి అనేది పార్టీ వర్గాల నుంచి వినిపిస్తున్న మాట. ఈ నేపథ్యంలో కాపు సామాజిక వర్గానికి చెందిన సిట్టింగ్ శాసనసభ్యుడు మద్దిశెట్టి వేణుగోపాల్ సహకరిస్తారా సహకరించరా అన్నది మొదటి పాయింట్. రెండోది, మా కాపు సామాజిక వర్గం నేతని సిట్టింగ్ని తప్పించి రెడ్డి సామాజిక వర్గానికి చెందిన బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి టికెట్ ఇచ్చారన్న ఒక రకమైన అసహనం కాపు సామాజిక వర్గంలో అక్కడ ఉందన్న చర్చ జరుగుతోంది. మూడోది, టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా రంగంలో దిగబోతున్నారంటూ ప్రచారంలో ఉన్న గరికపాటి వెంకట్ భార్య కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కావడం అనేది గరికపాటి వెంకటకు మరో ప్లస్గా చెప్తున్నారు. ఈ విధంగా చూసుకున్నప్పుడు ఈసారి దర్శిలో ఏం జరగబోతుందన్న ఆసక్తి అందరిలోనూ కనిపిస్తోంది. జిల్లాలో ఈ నియోజకవర్గం సంబంధించి ప్రత్యేకంగా చర్చ జరుగుతోంది.